హాయ్ అండి, ఈరోజు మేము కలెక్టర్కాయలతో మాగాయ అయితే పట్టుకుంటున్నాము. కలెక్టర్కాయలు 50 కాయల పైన మీరు చూస్తున్నారు కదా, కాయలన్నీ కూడా చిన్న పెద్ద అన్ని సైజులు ఉన్నాయి. ఫస్ట్ 2 గంటలు నీటిలో వేసి నానిన తర్వాత శుభ్రంగా చెమ్మ లేకుండా తుడిచి ఇక్కడ చూపిస్తున్న విధంగా తొక్క లేకుండా అసలు పచ్చగా అనిపించకుండా మొత్తం తీయాలి. తొక్క ఎక్కడైనా ఇలా పచ్చగా ఉంటే గమ్ముని నలుపు వస్తుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా చిన్న చిన్న పీసుల్లా కట్ చేసుకోవడానికని మేము ఈ మిషన్ వాడామండి, వెజిటేబుల్ కట్టరు. ఇది మేము మీషోలో తీసుకున్నాము. ఈ లింక్ కావాలితే తప్పకుండా కామెంట్ చేయండి, నేను కమ్యూనిటీలో ఈ లింక్ అప్లోడ్ చేస్తాను. అలాగే నేను ఇలాగా కత్తిపీట మీద చేస్తున్నాను, అలాగే మా అత్తగారు కూడా కత్తిపీట మీద తీస్తున్నారు. ఇవన్నీ కలిసి ఇన్ని ముక్కలు అయినాయండి. ఎండలోని ఎండబెట్టాము, చెమ్మంటూ లేకుండా ఆరేంత వరకు. ఇక్కడ చూపిస్తాను చూడండి, ఇలా పట్టుకొని చూస్తే మన చేతికి చెమ్మ అంటుకోకూడదు. ఇలా ఎండాలి. ఎండిన తర్వాత కొలతకి తగ్గట్టుగా ధనియాలు, జీలకర్ర, మెంతులు వేపి ఉంచుకున్నాము. ఒక మడత మంచం మీద, నవ్వర్ మంచం మీద పేపర్ వేసి పేపర్ మీద ఆరబెట్టాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మాడిపోకుండా అలాగే మంచి కలర్ ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపించుకోవాలి. ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఒక టీ గ్లాస్ జీలకర్ర, టీ గ్లాసు ధనియాలు, అలాగే 2 టీ గ్లాసులు మెంతులు, అలాగే అర కేజీ వెల్లుల్లిపాయలని ఒలిచి ఉంచుకున్నాము. అలాగే మామిడికాయ ముక్కలు ఎండబెట్టినప్పుడే ఈ టప్పుని శుభ్రంగా కడిగి ఎండకి ఎండబెట్టాము, చెమ్మంటూ లేకుండా. ఇందులోకి మనం ఎండబెట్టిన మామిడికాయ ముక్కలు 2 నూనె ప్యాకెట్లు అయితే వేసాము. అక్క పచ్చడి కలుపుతున్నారు. 2 నూనె ప్యాకెట్లు వేశారు. వేసి మొత్తం కలిసే వరకు కదుపుతున్నారు. మొత్తం ఏదైనా ఇలా అంటే నేను వేయడం, అక్క మొత్తం కలపడం. ఈ సంవత్సరం అంతా కూడా పచ్చళ్ళు అన్నీ కూడా ఇద్దరు కలిసి చేసుకున్నాము. ఎండాకాలం వచ్చేసరికి మొత్తం పచ్చళ్ళతోటే సరిపోతుందండి మాకు టైం అంతా. ఈ ఎండకి ఉండలేక ఫ్యాన్ కిందే మొత్తం పెట్టుకుని చేసుకున్నాము. నూనె మొత్తం ముక్కలన్నిటికి పట్టే వరకు కలపాలి. మాగాయి చాలా రకాలు పడతారు. మీకు ఆ మాగాయలో ఏ రకం మాగాయ ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి.
అసలు ఆ ముక్కలు నలుపు రాకుండా భలే ఉన్నాయి తెల్లగా. మాగాయ పచ్చడి కొంచెం వేసుకుని కూడా మొత్తం అన్నం తినవచ్చండి. మాగాయ పచ్చడి చాలా బాగుంటుంది. ఇంతకీ నిన్న అప్లోడ్ చేసిన ఆవకాయ వీడియో చూసారా? చూస్తే ఆ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా నూనె బాగా కలిసిన తర్వాత మేము వేపిన ధనియాలు, జీలకర్ర అవి వెల్లుల్లిపాయలు కూడా మిక్సీ పట్టి ఉంచాము. బాగా కలిసే వరకు పిసుకుతున్నట్టుగా కలపాలి ఇక్కడ చూపిస్తున్న విధంగా. తరువాత టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది మాగాయ పచ్చడి. ఇప్పుడు వేసిన 2 తవ్వలు కూడా కర్ణాటక కారం, తర్వాత వేసిన కారం ఇంట్లో పచ్చళ్ళకని ఆడించిన కారం అండి. కారం చాలా ఘాటుగా ఉంది. కలిపిన తర్వాత అక్క అయితే చేతులు అలాగే వేసినప్పుడు ఏమాత్రం ఎగిరిందో తెలీదు, ముఖం కూడా మండింది బాగానే. చాలా ఘాటుగా ఉంది. ఈ కారం 2 తవలన్నర వేసాను. మొత్తం 4 తవ్వలు అర. మేము తీసుకున్న ముక్కలకి మీరు చేసుకుంటే మీరు తినే కారాన్ని బట్టే వేసుకోండి. మొత్తం బాగా కలిసేలాగా పిసుకుతున్నట్టుగా కలపాలి, మొత్తం అంతా కలిసేలాగా. తర్వాత సాల్ట్ ఒక తవుడే వేసాము. కావాలితే మళ్ళీ 3 రోజులు ఊరిన తర్వాత టేస్ట్ చూసిన తర్వాత వేసుకుందాం అనుకున్నాం, కానీ ఆ ఉప్పు అయితే సరిపోయింది ఆ పచ్చడికి. ఉప్పు ఒక్కో కంపెనీ ఉప్పు ఎక్కువ ఉంటుందండి, ఒక్కోటి తక్కువ ఉంటుంది. అది కూడా మీరు చూసి వేసుకోవాలి. ఆవు పిండి అర కేజీ పిండి వేసాము. అలాగే మెంతులు, ధనియాలు, జీలకర్ర పొడి, తరువాత వెల్లుల్లిపాయలు బరకగా మిక్సీ పట్టినది.
మరీ మెత్తగా కాదు, మళ్ళీ పాయల కింద కాకుండా బరకగా మిక్సీ పట్టుకున్న ఎల్లుల్లిపాయలు శుభ్రంగా మొత్తం ఇప్పుడు వేసిన అన్ని ఐటమ్స్ కూడా బాగా కలిసేలాగా కలపాలి. ఈ పచ్చళ్ళు 3 రోజులు ఊరిన తర్వాత ఎండలో పెట్టి మేము పట్టుకెళ్ళే డబ్బాల్లో సర్దుకున్నాము. ఈ పచ్చళ్ళు పెట్టిన గది తిండి ఎల్లుల్లిపాయలు ఆ వాసన ఎంత గుమగుమలాడిపోయింది అనుకున్నారు ఇల్లంతా. పచ్చళ్ళతో మామూలు పని ఉండదండి. ఇవన్నీ చేసేటప్పటికి ఒళ్ళు పీకైతే వస్తుంది, నార్మల్గా ఉండదు. అలాగే సంవత్సరం పాటు మనం హ్యాపీగా తినొచ్చు. ఒకరోజు కష్టం సంవత్సరం పాటు తినొచ్చు. ఇంకా చాలా వీడియోలు అయితే తీశాను. ఊరు మిరపకాయలు వేసాము, అలాగే కొబ్బరి నూనె ఆడించుకున్నాము. అవన్నీ కూడా వచ్చే వీడియోలో అప్లోడ్ చేస్తాను. వెంట వెంటనే అప్లోడ్ చేయడానికి నాకు అవ్వలేదు. దయచేసి నా ఛానల్కి సపోర్ట్ చేసి నా వీడియోస్కి లైక్ చేయండి. బాగా కలిసేలాగా మొత్తం కలపాలి. ఇంకా ఈ సంవత్సరం మీరు ఏ ఏ పచ్చళ్ళు పెట్టుకున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ సంవత్సరం మామిడికాయలు కాపు కూడా బాగా తక్కువండి. కొన్ని చోట్ల అయితే లేటుగా కాసినాయి. మామిడికాయలు దొరక్కే చాలా వరకు పచ్చళ్ళు లేట్ అయినాయి మాకు. చాలా వరకు పచ్చళ్ళు వర్షాలు పడకముందే పెట్టుకుంటారు. వర్షాలు పడిన తర్వాత పాడవుతాయని. ఏం చేస్తాం, మామిడికాయలు దొరకలేనప్పుడు ఏదో ఒకటి చేసుకోవాలి కదా, ఎలాగన్నా పెట్టుకోవాలి తప్పదు. ఇప్పుడు కూడా మామిడికాయలు దొరుకుతున్నాయి, తప్పకుండా మీరు ఎవరికన్నా పెట్టుకునే ఉద్దేశం ఉంటే ఇప్పుడన్నా పెట్టుకోండి. ఇంకా మొత్తం అంతా కలిసిందండి. టేస్ట్ చూసాము, సూపర్ ఉంది. అలాగే 3 రోజుల తర్వాత లైట్ ఒక 2 గంటలైతే ఎండలో పెట్టుకుని ఇంకా వాడడం అయితే స్టార్ట్ చేసాము. ఈ సంవత్సరం మేము ఆవకాయ, మాగాయ, అలాగే తీపావకాయ, అల్లం పచ్చడి పెట్టుకున్నాము. అలాగే వడియాలు అన్నీ. ఇంకా ఎండాకాలమే కదండి, ఏం చేసుకోవాలన్నా మాకు ఏజెన్సీ వల్ల రోజు 2 గంటల నుంచి వర్షం పడేది. ఒక్కొక్క రోజు అయితే రోజంతా కూడా వర్షం పడింది. నేను షార్ట్ వీడియోలు అప్లోడ్ చేశాను వర్షం పడినప్పుడు. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి లైక్ చేసి వెళ్ళండి. Thank you for watching.